Popular TV, the future is here.
Hello friends, welcome to Popular TV. సాధారణంగా బ్యాంక్ మోసాలు ఎలా జరుగుతాయి? ఎవరో ఫోన్ చేస్తారు, సార్ మీ OTP చెప్పండి అని అంటారు. మనం వెంటనే చెప్తాము, డబ్బులు పోతాయి, అంతే కదా. కానీ ఇప్పుడు ఒక కొత్త రకం మోసం వచ్చింది. ఇందులో మీకు ఎవరు కాల్ చేయరు, OTP అడగరు. అయినా సరే ఒక నిమిషంలో మీ బ్యాంక్ అకౌంట్ జీరో అయిపోతుంది. ఇదెలా సాధ్యం? అసలు మన ప్రమేయం లేకుండా మన డబ్బులు ఎలా మాయమవుతాయి? ఈరోజు ఈ వీడియోలో ఆ కొత్త డేంజర్ గురించి తెలుసుకుందాం. మీ డబ్బులు సేఫ్గా ఉండాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. రీసెంట్గా సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్ ఈ Albiriox అనే ఒక భయంకరమైన మాల్వేర్ని కనిపెట్టారు. దీన్ని రష్యన్ హ్యాకర్లు సృష్టించారు. ఇది మామూలు వైరస్ కాదు, ఇదొక సైలెంట్ కిల్లర్. ఇది మీ ఫోన్లోకి వచ్చాక మీ ఫోన్ని పూర్తిగా హ్యాకర్ చేతిలో పెట్టేస్తుంది. దీన్నే టెక్నికల్గా On-device fraud అంటారు. అంటే హ్యాకర్ ఎక్కడో రష్యాలో కూర్చొని మీ చేతిలో ఉన్న ఫోన్ని ఆపరేట్ చేస్తాడు. అసలు ఇది ఎలా జరుగుతుందో సింపుల్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. వాట్సాప్లోనో టెలిగ్రామ్లోనో మీకు ఒక లింక్ వస్తుంది. ఫ్రీ గిఫ్ట్ అనో బ్యాంక్ KYC update అనో చెప్పి ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్తారు. మీరు ఆ లింక్ ఓపెన్ చేసి ఆ యాప్ని ఇన్స్టాల్ చేస్తారు. అది చూడటానికి అచ్చం ఒరిజినల్ యాప్ లాగానే ఉంటుంది. ఒకసారి ఇన్స్టాల్ అయ్యాక ఆ వైరస్ మీ స్క్రీన్ని బ్లాక్ చేసేస్తుంది, లేదా ఫోన్ హ్యాక్ అయినట్లు చూపిస్తుంది. ఆ టైంలో వెనక హ్యాకర్ మీ బ్యాంక్ యాప్ ఓపెన్ చేస్తాడు, లాగిన్ అవుతాడు, మనీ ట్రాన్స్ఫర్ కొడతాడు. మీ ఫోన్కి వచ్చే OTPని కూడా వాడే చూస్తాడు. మీకు కనీసం Alert మెసేజ్ కూడా రాకుండా నోటిఫికేషన్ బ్లాక్ చేస్తాడు. మరి ఈ దయ్యం బారిన పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ మూడు సూత్రాలు పాటించండి. మీ ఫోన్ సెట్టింగ్స్లో ఇన్స్టాల్ ఫ్రమ్ అన్నోన్ సోర్సెస్ అనే ఆప్షన్ ఎప్పుడూ ఆఫ్లోనే ఉండాలి. ఏ యాప్ కావాలన్నా ప్లే స్టోర్ నుంచే డౌన్లోడ్ చేయండి. ఏదైనా చిన్న చిన్న యాప్స్ కూడా పర్మిషన్స్ అడుగుతూ ఉంటే, ఉదాహరణకు టార్చ్ లైట్ యాప్ మీ కాంటాక్ట్స్, SMS లేదా యాక్సెసిబిలిటీ పర్మిషన్ అడిగితే వెంటనే డిలీట్ చేయండి. సాధ్యమైతే పెయిడ్ యాంటీవైరస్ వాడండి, లేదా ప్లే ప్రొటెక్ట్ ఆన్లో ఉందో లేదో చూసుకోండి. సో ఫ్రెండ్స్, టెక్నాలజీ పెరిగే కొద్దీ మోసాలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేసి వాళ్ళని కూడా Alert చేయండి. ఇలాంటి లేటెస్ట్ టెక్నాలజీ అప్డేట్స్ కోసం మన పాపులర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.